కిందికి నీళ్ళు పట్టుకో, గుడ్డతో పట్టుకో రమేష్. కాలుతలేదు చేతి కాలుతలేదు, తీ కొద్ది పోయద్దు
కేజీన్నర బెల్లం. చిన్న గ్లాస్తో గ్లాసున్నర పోసిండ్రా?
అంతే. దానిని పోసినా అంటే నీకు పాకం మంచిగా వస్తుంది, తొందరలో వస్తుంది. ఇక వీటిని కాగబెట్టుడే.
గ్లాస్ చూపి ఒక్కసారి. చిన్న గ్లాస్తో గ్లాసున్నర, గ్లా కేజీన్నర బెల్లం. బియ్యం ఎంత?
రెండు రెండు కిలోల బియ్యానికి కిలోన్నర బెల్లం, కిలోన్నర రెండు కిలోల కిలోన్నర బెల్లానికి కిలోంబావు బెల్లం బియ్యానికి.
ఓకే.
అది యాలకులు మనం చూ మా తిన్నా కొద్దీ అంతే, దాన్ని ఏం లేదు యాలకులతో.
యాలకులు ఎంత వేసుకోవాలి? అంతేనా?
ఏది గంట అన్న ఉంది గంటది
యాలకులు వేయించిపోయాలా అట్నే పోయాలా?
నీ ఇష్టంతో పని. అవి పొట్టు తీయవు, ఇవన్నీ కాయలు అయితే ఎందుకు అట్లా
పొట్టు మొత్తం తీసేయాలా?
రమేష్? పొట్టు గిల్లు కాయల రమేష్ కలపాలి ఉండరు.
కొంచెం నీళ్ళలో వస్తుంది.
అది వచ్చింది
వచ్చినట్టేనా?
వచ్చింది. చూడు, ఇంకో చూసినావా? ఇగో చూడు, అట్లా బంద్ చేస్తాను గ్యాస్. రమేష్ గుడ్డ తీసుకో, గుడ్డలాడు తీయాలి. ఇప్పుడు ఇక కలుగుతా ఉంటుంది అన్నట్టు అట్లా.
బియ్యపిండి మెత్తగా పట్టియాలా బరకగా పట్టియాలా?
ఏముంది మెల్లి బస్సు ఎవరు పడుతుంది
మిల్లు కాడ తడిపిండి పట్టిస్తాం కదా.
నేను చెప్పిన మామూలుగా అరిసెల పిండి అంటే ఇక పడుతూనే ఉంటారు. నీకు ఇట్లా వేసుకో రమేష్, ఇట్లే
రమేష్ ముందు నుంచి టవల్ అట్లా దగ్గరికి పెట్టుకో, కాలు కానుకుంచుకో, ఏం కాదు.
ఇంకో ఇట్లా ఏ కాలు దగ్గర పెట్టు రమేష్. అనుకుంటుంది రమేష్. ఇటు పెట్టు.
ఇంకో క్లాత్ అయినా మరి కలపాల, గట్టి పడకముందే గబగబ కలిపేయాలి. తొందరగా కలిపితేనేమో ఎక్కువ పిండి పట్టుద్ది, లేకపోతే తొందరగా గట్టి పట్టుపోద్ది.
ఏం గట్టిపడదు, దాని చుక్క అన్నీ ఉండాలి. ఎన్ని కిలోలు పోసిన చెప్తారు, అందాజ పోసిన చెప్తారు, సరిగా కొలితే ఉండాలి.
పాకం విషయం ఉంది.
ఉమ్. అవునా?
సరిపోద్దులే కానీ
గోధుమ పిండి పోస్తే ఆశీర్వాద్ పోయొచ్చా?
ఆశీర్వాదం పోయకుంటే అయిపోతావు. మనం ఎన్నిసార్లు పోయలే, సరిపోయిలే,
ఆహా, అదైతే రెడీగా ఉంది. మళ్ళీ వేరేదంటే గబగబా పోయి రావాలి.
సరిపోద్దులే కానీ ఇప్పుడు పాకం సైడ్కి సైడ్కి అట్లా అది. ఇక అట్లా ఇట్లా సరిపోద్ది మంచిగా. సైడ్కి రమేష్ అటు రేపు నేను కలిపాను రమేష్, నేనైతే కలపలేదు.
ఉహు.
పట్టుకో, ఇంత పోస్తా అది సరిపోద్ది. ఇక కలుపు, నేను పట్టుకుంటా కానీ కలుపు. అడుగున సైడ్ అడుగు అడుగున ఇటు కింద కింద అడుగు మూల అడుగుది రావట్లేదు ఇంకా రమేష్.
సెకినాలైనా ఒక్కళ్ళు ఉన్నప్పుడు చేయొచ్చు కానీ అరిసెలు మాత్రం ఇద్దరు ఉండాల్సిందే.
ఇంత కలుపుతాం అది రమేష్ సరిపోతుంది. అది తగ్గింది అట్లా సైడ్ సూపర్
ఉమ్.
చల్లారి ఆయనతో గుంజుకుంటుంది. చల్లారితే ఆయనతో వస్తుంది, మంచిగా వస్తుంది.
ఉమ్.
పిండికి సరిపోయింది.
ఏం అవసరం లేదు, మంచిగా కలిసింది రమేష్. తర్వాత చేసుకో, కొద్దిగా అయినాక చేసుకో, చిన్నగా చేసుకో, చల్లారినాక చేసుకోవచ్చు, ఏం కాదు. ఇక గట్టినే ఉంచు రమేష్, గంట ఎట్నే ఉంచు.
ఆ.
ఆ.
మూత పెట్టు దాని మీద చూడమ్మా, దాని మీద మూత పెట్టు.
ఉమ్. ఆ. మంచిగా కలిసిందిగా రమేష్.
ఉమ్, మంచిగా కలిసింది మంచిగా.
ఏ మంచిగా కలిసింది, సరిపోయింది. దాని పాకానికి ఆ పిండికి సరిపోయింది.
ఉమ్.
నువ్వు ఎక్కువైద్ది అన్నావు, ఏం ఎక్కువ కాదు ఇంకా బెల్లం.